హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS. Hi అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖలో సోమవారం మధ్యాహ్నం 2:45 మద్దిలపాలెం బస్ డిపో వద్ద రాష్ట్ర రవాణా శాఖ మంత్రి శ్రీ రాంప్రసాద్ రెడ్డి చేతుల మీదుగా కొత్త బస్సుల ప్రారంభ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెలగంపూడి రామకృష్ణబాబు పాల్గొన్నారు. నేషనల్ మజ్దూర్ యూనియన్ నాయకులు మంత్రికి బొకే ఇచ్చి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మంత్రి చేతుల మీదుగా ఆర్టీసీ ఎంప్లాయీస్కు అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
గౌరవ మంత్రివర్యులు మరియు మన విధానసభ సభ్యుల చేత ఈరోజు ఇప్పించడం మనందరికీ చాలా ఆనందదాయకం. ముందుగా ఫెలిసిటేషన్ చేయవలసిందిగా అసోసియేషన్ అందరూ వరుసలో ఉండవలసిందిగా కోరుతున్నాను.
పెద్దలు స్థానిక శాసనసభ్యులు రామకృష్ణ గారికి, ఆర్టీసీ యాజమాన్యానికి, కార్మికులకు, సోషల్ మీడియా, ప్రింట్ మీడియా, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అలాగే వైజాగ్ ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, రాష్ట్ర రవాణా శాఖ తరఫున, ఏపీఎస్ఆర్టీసీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. వేలాది మందిగా ఉన్న ఆర్టీసీ కుటుంబం ఈ రాష్ట్రంలోనే కాదు, పొరుగున ఉన్న తెలంగాణలో కూడా కలిసి ఉన్నప్పుడు మన భారతదేశమే కాదు, ఏషియాలోనే అతిపెద్ద రవాణా సంస్థగా పేరు పొందిన ఈ ఏపీఎస్ఆర్టీసీ అలాగే తెలంగాణ ఆర్టీసీ చరిత్రల పుటల్లో ఎప్పుడో లిఖించబడింది. ఈ సంస్థ ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా ఈ రోజుడికి చెక్కు చెదరకుండా ఈ కార్మికుల యొక్క అండదండలతో పేదవానికి అనుకోండి, ధనికునికి అనుకోండి, గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు మేమున్నామంటూ సేవలు అందిస్తున్న ఈ సంస్థ యాజమాన్యానికి, కార్మికులకు, ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి వందనాలు తెలియజేసుకుంటున్నా. నేను కూడా ఈ ఏపీఎస్ఆర్టీసీ కుటుంబానికి చెందిన వాడిని. నా నియోజకవర్గం కుటుంబం, మా తండ్రి గారు ఎమ్మెల్యేగా పనిచేశారు, మా సోదరుడు ఎమ్మెల్యేగా పనిచేశారు, నేను ఇప్పుడు ఎమ్మెల్యేగా శాసనసభ్యునిగా ఉన్నా.
మేము ఒక యూనియన్ గౌరవ అధ్యక్షుడిగా 40 సంవత్సరాల నుంచి ఈ ఏపీఎస్ఆర్టీసీతో విడదీయరాని అనుబంధం ఉంది మా కుటుంబానికి. కాబట్టి ఇక్కడ సమస్యలు చెప్పినా చెప్పకపోయినా క్షుణ్ణంగా నాకు ఏపీఎస్ఆర్టీసీ గురించి తెలుసు. అందుకే ఈరోజు గర్వంగా ఉంది. ఈ శాఖ నాకు కేటాయించడంపై అవగాహన ఉంది కాబట్టి రాబోయే 5 సంవత్సరాల్లో ఇక్కడ పనిచేస్తున్న కార్మిక సోదరులకైతేనేం ప్రయాణికులకు మెరుగైన సేవ అందించే భాగ్యం నాకు దక్కినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సోదరులారా, మీ అందరికీ తెలుసు ఈ ఏపీఎస్ఆర్టీసీ ఈరోజు ఏ విధంగా ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఎన్ని సమస్యలున్నా మనం వెనక తగ్గకుండా సేవలు అందిస్తూనే ఉన్నాం. ఇప్పుడు మన ముందున్న లక్ష్యం ఏంటంటే రాబోయే 5 సంవత్సరాల్లో తప్పకుండా మన సంస్థను మనుగడలోకి తీసుకొని రావాలి. రేపు మీకైతేనే ప్రయాణికులకైతే మేలు జరిగే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా చర్యలు తీసుకుంటుందని రవాణా శాఖ మంత్రిగా మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే నేను గత 2 వారాలుగా ఎన్నో డిపోలు సందర్శించడం జరిగింది. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారి నియోజకవర్గమైన కుప్పంలో కూడా 4 రోజుల ముందు 4 బస్సులు ఈ డిపోకు అంకితం చేయడం జరిగింది. నేను ఎప్పుడూ చెప్తా ఉంటా, ఏదైనా సంస్థ బతకాలంటే అక్కడ పనిచేస్తున్న కార్మికులు మంచిగా ఆనందంగా ఉంటేనే అది నిజమైన సత్యం. ఇదే ఏపీఎస్ఆర్టీసీలో కార్మికుడు ప్రయాణికుడు 2 కళ్ళు లాంటి వాళ్ళు. ఎప్పుడైతే కార్మికుని కంటి నిండా నీళ్లు రాకుండా ఉంటేనే ఆ సంస్థ మనుగడ ఉంటుంది. ఆ సంస్థ మనుగడ ఉన్నప్పుడే ప్రయాణికుని కూడా ఏ విధమైన ఆపద లేకుండా గమ్యస్థానానికి చేర్చగలిగే సత్తా ఉంటుందని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. ముందు ప్రభుత్వాల్లాగా కొన్ని సంస్థలను పట్టించుకొని మిగతా విషయాల్లో లాభదాయకంగా లేవని చెప్పి పక్కన పెట్టే ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం ఇది కాదని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మొన్న నెహ్రూ టెర్మినల్ విజయవాడలో సందర్శిస్తే సుమారు 3 గంటల సేపు అక్కడున్న ప్రయాణికులైతేనే, అక్కడున్న షాపుల వాళ్ళతోనైతే, మరుగుదొడ్ల వాళ్ళతోనైతేనే యాజమాన్యంతో కార్మికులతో చర్చించడం జరిగింది. అక్కడ ఒకటే చెప్పారు, గత 5 సంవత్సరాల్లో కార్మిక మంత్రి ఎవడో కూడా తెలియని దుస్థితిలో ఉండింది ఆ రోజు ఆ ప్రభుత్వం. ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏ సంస్థలైతే ఆర్థికంగా వెనకున్నాయో ఆ సంస్థలు వదిలేసే పని లేదు. ఇప్పుడే సోదరులు శాసనసభ్యులు గారు ఒకటే చెప్పారు, మనకు కేవలం డబ్బులే అవసరం కాదు, ప్రజలకు సేవ చేసే భాగ్యం కూడా కావాలి. కాబట్టి కొన్ని రూట్లలో బస్సులు నడుపుతూ ఉంటే అక్కడ లాభాలు లేవు, స్కూల్ పిల్ల వాళ్ళు ఉండాలని చెప్పి అక్కడ ఏ విధమైన రూట్ లాభం ఉండకపోతే మనం ఆపే ప్రసక్తే ఉండకూడదని నేను యాజమాన్యం వాళ్ళని కోరుతున్నా. ఎందుకంటే ఈరోజు పెన్షన్ ఇచ్చాం, 65 లక్షల పెన్షన్లు ఈ రాష్ట్రంలో ఇస్తాం. అది ప్రభుత్వానికి భారమే అని అందరికీ తెలుసు. అయినా కూడా వెనుకడుగేసే ప్రసక్తే లేదు. అన్ని లాభదాయకమైన సంస్థలు అయితే ఉండవు. కొన్ని ప్రజల కోసం పనిచేసే విధంగా ఉండే సంస్థల్లో ముఖ్యమైనది ఏపీఎస్ఆర్టీసీ. అందుకు తప్పకుండా రాబోయే
Maddilapalli depot secretary, National Mazdoor Unity Association.
M9.
మరి ఈరోజు గౌరవ మంత్రివర్యులు రవాణా శాఖ మాత్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఈరోజు మద్దిలపాలెం డిపోకి అయితే రావడం జరిగింది. ఆ సందర్భంగా మరి నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్గా మరి ఆయనకి
మా అందరు కవర్ అవుతానా?
మరి పుష్పగుచ్చలతోటి, పుష్పం గజమాలతోటి మరి ఆయన్ని ఘనంగా సన్మానించడానికి కానీ, సత్కరించడానికి కానీ, ఆదరంగా సాదరంగా గౌరవించడానికి యూనియన్గా మేము అందరూ ఇక్కడికి రావడం జరిగింది. మరి ఆ సందర్భంగా మరి ఆయన నిన్న ఏదైతే ఎయిర్పోర్ట్లో ఆయన చెప్పినటువంటి మాటలైతే మాకు చాలా ఆనందాన్ని కలిగించాయి. ఆయన చెప్పిన మాటల్లో ఏంటి ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే, ఆర్టీసీ కార్మికులు ప్రజలు మాకు రెండు కళ్ళుగా చూస్తామని చెప్పడం ఏదైతే ఉందో అది మా అందరికీ కూడా చాలా బాగా ఆకట్టుకుంది. ఆయన మాటల్లోనే ఉద్యోగుల మీద ఈ ప్రభుత్వానికి కానీ, ఈ మంత్రివర్గానికి కానీ, రవాణా శాఖ మంత్రులకు కానీ మరి ఉన్నటువంటి గౌరవాన్ని ఆ మాటల ద్వారా మాకు తెలిసినాయి. మరి అదే గౌరవంతో ఈరోజు మరి ఆయన్ని ఘనంగా మేమందరం కూడా సన్మానించాలని చెప్పి నిర్ణయించుకుని ఈరోజు ఏదైతే మద్దిలపాలెం డిపోలో జరిగినటువంటి ఈ బస్సులు ఓపెనింగ్ కార్యక్రమానికి హాజరైనటువంటి మంత్రివర్యుల్ని మరి ఘనంగా సన్మానించడం, మరి అదేవిధంగా మరి లోకల్గా ఉన్నటువంటి మరి శాసనసభ్యులు గౌరవనీయులు వెలగపూడి రామకృష్ణ బాబు గారు కూడా అదేవిధంగా మరి గౌరవంగా సన్మానించడం జరిగింది. మరి ఏదైతే ఈ ప్రభుత్వానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఏదైతే గత ప్రభుత్వంలో పరిష్కారం కానటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా మరి కూలంకషంగా మీరు అసెంబ్లీలో చర్చించి మరి మా నాయకులు ఏదైతే ఉన్నారో మా అధినాయకత్వాన్ని కూడా మీరు పిలిచి సమస్యలన్నీ కూడా చర్చించి పూర్తి స్థాయిలో సమస్యల పరిష్కారానికి ఈ ప్రభుత్వం ముందుకు వస్తుందని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం.
ఒక్క నిమిషం.
మేము అదే నమ్మకంతో మేము ఉన్నాము. మరి అనేక సందర్భాల్లో మరి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి అయితే మాత్రం అనేక సార్లు మా రాష్ట్ర కమిటీ కానీ, వై శ్రీనివాసరావు గారు ప్రధాన కార్యదర్శి ఆయన కూడా మరి అనేక సార్లు ఈ సమస్యల మీద వివిధ రూపాల్లో, వివిధ సందర్భాల్లో, కలిసిన సందర్భాల్లో ఆ సమస్యలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. ఏదైతే మీ దృష్టిలో ఉన్నటువంటి సమస్యలు, మీకు అవగాహన ఉన్నటువంటి ఏదైతే రవాణా శాఖ మంత్రి తెలియజేస్తున్నారు, ఇందాక స్పష్టంగా చెప్పారు, ఆర్టీసీ మీద నాకు పూర్తి అవగాహన ఉంది, ఈ సమస్యల పట్ల, మీ సమస్యల పట్ల, మీ సంక్షేమం పట్ల మీ యొక్క ఇబ్బందులన్నీ కూడా నా మైండ్లో ఉన్నాయని చెప్పి ఏదైతే చెప్పున్నారో దానికి మేము చాలా తీవ్రంగా మేము చాలా ఆనందపడ్డాం, చాలా ఎక్కువగా మేము సంతోషపడ్డాం. ఎందుకంటే మా సమస్యలు మేము చెప్పకుండానే మీకు తెలుసు అని చెప్పడం ఏదైతే ఉందో, ఏదైతే మంత్రి గారికి ఈ శాఖ మీద ఉన్నటువంటి పట్టు కూడా మాకు అర్థమవుతున్నది. మరి త్వరలోనే ఈ సమస్యలన్నింటినీ కూడా ఒక పరిష్కారం తీసుకొచ్చి, ఒక కొలుక్కు తీసుకొచ్చి ఆర్టీసీ ఉద్యోగులని గౌరవంగా చూపించే కార్యక్రమం ఏదైతే ఉందో ప్రభుత్వం ఆ కార్యక్రమం త్వరలోనే నెరవేరుతుందని చెప్పేసి మాకు ప్రగాఢ విశ్వాసం ఈ సందర్భంగా మాకు కలిగింది. ఈ సందర్భంగా ఇంకొక ముఖ్య విషయాలైతే మేము చెప్పదలుచుకున్నాం. ఈ జిల్లాలోని కాదు, ఈ వివిధ వివిధ జిల్లాల్లో కానీ, ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ కార్మికుల మీద, ఆర్టీసీ కార్మికుల మీద జరుగుతున్నటువంటి దాడులు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మేము తీవ్రంగా చూస్తున్నాం. ఆ సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. త్వరలోనే మంత్రి గారికి కూడా, అలాగే వివిధ వివిధ నాయకులకి, వివిధ అధికారులకు కూడా ఈ యొక్క సమస్యల్ని మెమరాండం రూపంలో తెలియజేస్తాం. తక్షణమే ఈ అన్నిటి మీద కూడా మరి గౌరవ మంత్రివర్యులు చర్యలు తీసుకుని త్వరలోనే మా యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసి మమ్మల్ని అందరినీ కూడా ఆనందింపజేస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ నాకు ఇచ్చినటువంటి
సార్, ముందు మా నైన్కే నమస్కారం అండి. మాకు ఇవాళ అనుకోకుండా అది అనుకున్న టైంలో మన మినిస్టర్ గారు వచ్చారండి, రెడ్డి గారు. ఆయన మాకు ఎంత హెల్ప్ చేశారండి. ఆయన ఇంకా హెల్ప్ చేయాలని దేవుస్తున్నాండి. మా యూనియన్ ఎన్ఎంఈ యూనియన్లో బాగా మాకు సహకరించి మాకు ఏ ఇబ్బంది లేకుండా కొన్ని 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 సమస్యలు అడిగామండి ఎండి గారిని, మినిస్టర్ గారిని. ఆ మినిస్టర్ గారు కొన్ని సమస్యలు తయారు చేస్తే ఇప్పుడు మినిస్టర్ గారు ఇప్పుడే అన్నారు, మీకు ఏ వర్క్లు ఉన్నా ఏ వర్కర్స్ కన్నా ఇబ్బంది లేకుండా ఏదైనా చేస్తామండి. అదే మాట మీద దేవుడి దయ వల్ల ఆయనే హ్యాపీగా ఉండి, రాష్ట్ర ప్రభుత్వం హ్యాపీగా ఉండి, మా వర్కర్స్ అందరూ హ్యాపీగా ఉండి, మా రోడ్డు సంస్థ కూడా హ్యాపీగా ఉండి, అందరం హ్యాపీగా ఉంటే ఇంకా రానున్న సంవత్సరాలు ఎన్నిసార్లైనా సీఎం అవ్వచ్చు, ఎన్నిసార్లు మినిస్టర్ అవ్వాలండి. దయచేసి మాకు రావాల్సిన సమస్యలు, మాకు రావాల్సిన ఏమైనా ఉంటే దయచేసి సాయం చేయవలసిందిగా మేము ప్రార్థించి ఈ అవకాశం ఇచ్చినందుకు.
నా పేరు చిట్టిబాబు అండి. మద్దిలపాలెం డిపో కండక్టర్గా పనిచేస్తున్నాను. మా యొక్క సమస్యల్ని అన్నీ కూడా మా యూనియన్ పెద్దలందరూ కూడా మెమోరాండం రూపంలో ఇప్పుడు వచ్చిన మా రవాణా శాఖ మంత్రి గారికి మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారికి వినయపూర్వకంగా ఇచ్చి ఉన్నారు. ముఖ్యంగా చాలా చాలా సమస్యలు అనేవి చాలా పెండింగ్లో ఉన్నాయి గత ప్రభుత్వం నుంచి కూడా. ఆ అన్ని సమస్యలపైన తీవ్ర పోరాటాలు ఎప్పటి నుంచో చేస్తున్నారు. అవి అంతా కూడా కూలంకషంగా ఆయనకి ఒక మెమోరాండం రూపంలో ఇవ్వడం జరిగింది. వెంటనే ఈ యొక్క సమస్యల పరిష్కారానికి మాకు ఈ మంత్రి గారు చూపించిన చొరవ వల్ల తొందరగా జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. మొత్తం కార్మికులందరూ యావత్ లోకాన్ని కూడా చాలా ఆశాతిరేకాలు తెలియజేస్తాము. కాబట్టి మా యొక్క ముఖ్యంగా నైట్ అవుట్ బత్తాలు అనేది ఇప్పటికి కూడా కలవట్లేదు. అవి కూడా తొందరగా కలిస్తే ఒక మాకు కొంత ఆర్థికంగా ఊరట అనేది లభిస్తుంది. ఇంకా కాకుండా మాకు ఈ
కేఎన్ రాజు అండి, మధురం డిపో కండక్టర్ని. నేను నేషనల్ మజ్దూర్ యూనియన్ సభ్యుడినండి. ఈరోజు మద్దిలపాలెం డిపోలో మరి మంత్రి వారి సమక్షంలో ఆదర్శ ఉద్యోగుల అభినందన సభ ఈరోజు పెట్టడం జరిగింది. ఈరోజు మరి మంత్రి గారు, ఆయనతో పాటు మరి వెలగపూడి రామకృష్ణ ఎమ్మెల్యే గారు అతిథిగా రావడం జరిగింది. మంత్రి గారికి అనేక మంది మరి ఎంతగానో సంతోష ఉత్సాహం పలుకుతూ మరి పరిగణనలు తెలిపారు. మరి ఈరోజు ప్రత్యేకంగా ఆదర్శ ఉద్యోగుల్లో మరి అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. అందులో నాకు కూడా వారు చాలా సంతోషిస్తున్నాను. అంతేకాదు మరి రాంప్రసాద్ రెడ్డి గారిని, మంత్రి గారిని అనేక మంది కార్మికులు, నాయకులు, అనేక యూనియన్లు కూడా గౌరవంగా స్వాగతం పలుకు ఎంతగానో ఆయన అభినందన చేశారు. ఆయన ఒకటే చెప్పారు, ఎవరైతే మరి ఈ కార్మికులుగా ఉన్నారో వారి కష్టాలు చూసిన నేను మంత్రిగా ఉన్నాను, ఏ కష్టం వచ్చినా ఏ వచ్చినా ఆన్లైన్లో ఉంటానని తెలియజేశారు. చాలా సంతోషంగా ఉంది. అంతేకాదు కార్మికులకి ఏ కష్టం వచ్చినా మరి మీ నాయకుల ద్వారా కానీ మాతో పాటు మేము కూడా మీరే స్వయంగా వచ్చి మాకు మీరు చెప్పడానికి కూడా మేము ఎంతగానో మీ దగ్గరలో ఉంటాం. ఈరోజు రాష్ట్రం ఈ ప్రభుత్వం మీ కార్మికులకి ప్రజలకి మీరు ముఖ్యం కాబట్టి ఈ రెండు పక్షాలు రెండు కూడా మా రెండు కనీలుగా రాంప్రసాద్ ఎంతో సంతోషంగా వ్యక్తపరిచారు. కాబట్టి ఎవరికి ఏ సమస్య వచ్చినా మేము ప్రధానంగా చూసుకొని ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా సంస్థలు ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కూడా కార్మికులు సంతోషపరచడానికి వారికి ఏం కావాలో అవన్నీ కూడా సౌకర్యాలు హక్కులు కల్పించడానికి మంచి ధీమా హామీ ఇచ్చారు. మేము ఎంతగా సంతోషంగా వ్యక్తపరుస్తున్నాం. ఈరోజు అనేక మంది మరి రాంప్రసాద్ రెడ్డి గారిని కానీ మరి ఎమ్మెల్యే రామకృష్ణ గారి నాయకులంతా కలిసి ముఖ్యంగా మరి మా యూనియన్ నాయకులు, ఎన్ఎం నాయకులు, డివిజన్ నాయకులు, యూనియన్ నాయకులు అందరూ, అలాగే మా డిపో సెక్రటరీ పి చిన్నా గారి సమక్షం అనేక మంది కార్మికులు పాల్గొని ఘనంగా అద్భుతంగా ఈ మద్దిలపాలెం డిపోలో మరి ఆదర్శాల ఉద్యోగుల సభ జరిగింది. నిజంగా ఎంతగానో మేము అవార్డు తీసుకుని ఎంతగానో సంతోషిస్తున్నాను. ఇలాంటి మరి సభలు పెట్టి అనేక మంది కార్మికులను ఉద్యోగులందరూ కూడా ఇంకా బలపరుస్తూ నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చిన మా టీవీ నైన్కి thanks చెప్తున్నాను. Thank you sir.
రవాణా శాఖ మాత్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, వెలగపూడి రామకృష్ణ బాబు గారి నాయకత్వం.